హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు మనం ఈ వీడియోలో guard revenge for love 2025 అనే మూవీ గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఈ మూవీ స్టార్టింగ్ లో మనకు సుశాంత్ చూపిస్తారు. సుశాంత్ ఆస్ట్రేలియాలో సెటిల్ అయిన మన తెలుగువాడు. అతను హాస్పిటల్లో సెక్యూరిటీ guard గా పనిచేస్తుంటాడు. సుశాంత్ కి తండ్రి లేడు. తన తల్లి కూడా ఈ మధ్యనే యాక్సిడెంట్ లో చనిపోతుంది. పాపం తను ఆస్ట్రేలియాలో ఉండిపోవడం వల్ల తల్లికి యాక్సిడెంట్ అయిన సమయంలో అక్కడ లేకుండా పోతాడు. తన తల్లి చనిపోయినప్పుడు దగ్గర లేను అనే గిల్టీ మనవాడికి ఎప్పుడూ బాధ పెడుతూనే ఉంటుంది. అలాంటి సుశాంత్ ఒకరోజు నైట్ డ్యూటీ చేస్తున్న సమయంలో ఓ ప్లేస్ లో సస్పీషియస్ గా కొన్ని కదలికలు చూస్తాడు. ఏదో అనుమానం వచ్చి ఆ ప్లేస్ కి వెళ్ళి చూస్తే అక్కడ కొందరు దుండగులు ఓ అమ్మాయి పైన అత్యాచారం చేయబోతుంటారు. సుశాంత్ ఆ దుండగులతో పోరాడి ఆ అమ్మాయిని కాపాడతాడు. కొన ఊపిరితో ఉన్న అమ్మాయికి సిపిఆర్ఐ చేసి ఆమె ప్రాణాలను నిలబెడతాడు. తర్వాత ఆ ప్రదేశానికి అక్కడ లోకల్ పోలీసులు వస్తారు. ఆ ఘటనకు సంబంధించిన అన్ని వివరాలని సుశాంత్ అడిగి తెలుసుకుంటారు. సుశాంత్ ఆ పోలీసులకి తనకు దొరికిన కొన్ని ఎవిడెన్స్ ని ఇస్తాడు. ఆపదలో ఉన్న అమ్మాయిని కాపాడిన సుశాంత్ ని మీ హాస్పిటల్ నుండి క్లియరెన్స్ సర్టిఫికేట్ తీసుకురమ్మని చెప్పడంతో క్లియరెన్స్ సర్టిఫికేట్ కోసమని హాస్పిటల్కి వెళ్తాడు. అక్కడే డాక్టర్ శ్యామ్ తో మనవాడికి పరిచయం ఏర్పడుతుంది. సుశాంత్ డాక్టర్ శ్యామ్ ని మెల్లగా గోకేస్తాడు. ఇద్దరు లవ్ లో పడిపోతారు. ఇక డాక్టర్ శ్యామ్ విషయానికి వస్తే ఈమె తన పేరెంట్స్ కు దూరంగా ఉంటుంది. వీళ్ళ డాడీ ఎప్పుడు తనకు నచ్చినట్టే ఉండాలని ఈమెను ఫోర్స్ చేయడంతో డాడీతో గొడవ పడింది. అతనితో మాట్లాడడం మానేసింది. డాడీ కూడా ఈమెతో మాట్లాడ్డు. దాంతో ఈ అమ్మాయి అప్పుడప్పుడు డిప్రెషన్ లో వెళ్ళిపోతుంటది. డ్రగ్స్ కూడా తీసుకుని అలవాటు చేసుకుంది. అలాంటి శ్యామ్ ఈ రోజు తన పేరెంట్స్ కి సుశాంత్ ని పరిచయం చేద్దామని తన ఇంటికి తీసుకెళ్లింది. సుశాంత్ శ్యామ్ వాళ్ళ అమ్మా నాన్నలతో మాట్లాడి శ్యామ్ కి వాళ్ళ డాడీకి మధ్య ఉన్న గ్యాప్ ని తొలగించి వాళ్ళిద్దరూ మనసు విప్పి మాట్లాడుకునేలా చేస్తాడు. దాంతో శ్యామ్ వాళ్ళ పేరెంట్స్ కి సుశాంత్ బాగా నచ్చుతాడు. తన పేరెంట్స్ తో తిరిగి కలిపినందుకు శ్యామ్ కూడా సుశాంత్ కి thanks చెప్తుంది. తర్వాత వీళ్ళిద్దరూ ఒక ఇల్లు తీసుకుని ఇద్దరు కలిసే ఉంటారు. ఇదిలా ఉండగా మనకి డాక్టర్ అనితను చూపిస్తారు. ఈమె ఒక అనాథ. ఈమెను క్రిష్ అనే అతను ఆర్ఫన్ నుంచి తన హాస్పిటల్ కి తెప్పించుకున్నాడు. అయితే ఇతను బయటికి కనిపించేంత మంచివాడు కాదు. Murders, rapes, illegal immigrations, insider tradings ఇలాంటి తప్పుడు పనులన్నీ ఈ హాస్పిటల్లో జరుగుతూ ఉంటాయి. వీళ్ళ హాస్పిటల్లో కెమిస్ట్ గా జాయిన్ అయిన అనితకి చాలా తక్కువ రోజుల్లోనే ఈ హాస్పిటల్లో ఏదో జరుగుతుందని అనుమానం వస్తుంది. ఈమె పనిచేస్తున్న హాస్పిటల్లో అప్పుడప్పుడు గ్రౌండ్ ఫ్లోర్ లో వింత వింత సౌండ్లు రావడాన్ని గమనిస్తుంది. అయితే ఇంతకు ముందు తన ప్లేస్ లో పనిచేసిన అమ్మాయి గ్రౌండ్ ఫ్లోర్ లో సూసైడ్ చేసుకుని చనిపోయిందని, ఆ తర్వాతే వీళ్ళ ల్యాబ్ ని పై ఫ్లోర్ కు మార్చారని వాళ్ళ స్టాఫ్ ద్వారా తెలుసుకుంటుంది. ఈ క్రిష్ అనే అతను ప్రకాష్ అనే తన అనుచరుడి ద్వారా అనిత తాలూకా ప్రతి మూమెంట్ ని అబ్జర్వ్ చేస్తూనే ఉంటాడు. అయితే అనితని ఆ హాస్పిటల్లో పనిచేస్తున్న ఓ క్లీనర్ మౌనంగా ప్రేమిస్తూ ఉంటాడు. ఎవరో అజ్ఞాత వ్యక్తి పంపిస్తున్నట్లుగా ఆమె ఫోన్ కి లవ్ మెసేజ్లు పంపిస్తూ ఉంటాడు. అయితే తనకి ఈ మెసేజ్లన్నీ పంపిస్తున్నది ఆ మూగ క్లీనర్ అని తెలుసుకున్న అనిత అతని లవ్ ను తను కూడా యాక్సెప్ట్ చేస్తుంది. అతనితో కలిసి ఒకరోజు రాత్రి గ్రౌండ్ ఫ్లోర్ లో ఆ శబ్దాలు వస్తున్న గది దగ్గరికి వెళ్తారు. ఆ గది డోర్ తెరిచే ప్రయత్నం చేస్తారు. ఇంతలో వాళ్ళకి అక్కడ ఏదో వింత ఆకారం కనబడేసరికి భయపడి అక్కడి నుంచి పారిపోతారు. ఆ రోజు ప్రాణాపాయంలో ఉన్న అమ్మాయిని కాపాడిన రోజు నుండి సుశాంత్ కి తన చుట్టూ ఏవో ఆకారాలు తిరుగుతున్నట్లుగా అనిపిస్తూ ఉండేది. అంతేకాకుండా పీడకలలు రావడం, తన కలలోనికి వింత ఆకారాలు రావడం జరుగుతూ తన మనసంతా ఏదో డిస్టర్బ్ గా అవుతూ ఉండేది. తన ప్రవర్తనని శ్యామ్ కూడా గమనిస్తుంది. అందుకనే ఒక రోజు ఏంటి అలా ఉంటున్నావని సుశాంత్ ని అడుగుతుంది. అప్పుడు సుశాంత్ తనతో ఇలా చెప్తాడు, ఆ రోజు బేస్మెంట్ లో ఆ అమ్మాయిని కాపాడిన కానించి నా చుట్టూ ఎవరో తిరుగుతున్నట్లు, ఏవో ఆకారాలు ఉన్నట్లు, నాతో ఏవో చెప్పాలని ప్రయత్నిస్తున్నట్లు అనిపిస్తుంది. కొంపతీసి అమ్మగాని నాతో ఏమైనా చెప్పాలనుకుంటుందేమో, మా అమ్మాయి నా చుట్టూ తిరుగుతుందనే అనుమానంగా ఉంది అని అంటాడు. అదేం కాదులే, ఆ రోజు నువ్వు కాపాడిన అమ్మాయి కూడా అక్కడే ఉంది కదా, అసలు నీకేమైందో తెలుసుకోవాలంటే నేను ఆ బేస్మెంట్ ని చూడాలి, నన్ను అక్కడ తీసుకెళ్ళు అని శ్యామ్ సుశాంత్ ని అడుగుతుంది. ముందు సుశాంత్ ఆమెను తీసుకెళ్ళడానికి ఒప్పుకోడు. కానీ శ్యామ్ బలవంతం మీద తప్పనిసరి పరిస్థితుల్లో తనని ఆ అమ్మాయిని కాపాడిన చోటుకు తీసుకెళ్తాడు. అక్కడ వాళ్ళకి ఓ గదిలో ఓ చైన్ కనిపిస్తుంది. దాన్ని శ్యామ్ తన మెడలో వేసుకుంటుంది. అంతే, ఆమె శరీరంలోనికి ఏదో తెలియని ఒక ఆకారం ప్రవేశిస్తుంది. శ్యామ్ అక్కడే కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. అలా పడిపోయిన శ్యామ్ ని సుశాంత్ హాస్పిటల్లో చేర్పిస్తాడు. కొద్ది రోజుల ట్రీట్మెంట్ తర్వాత శ్యామ్ ని సుశాంత్ తన ఇంటికి తీసుకొచ్చేస్తాడు. ఇంటికి వచ్చిన శ్యామ్ ప్రవర్తన చాలా విచిత్రంగా ఉంటుంది. ఆమెను గమనించిన సుశాంత్ వాళ్ళ ఫ్రెండ్ కూడా ఆమెకు దెయ్యం పట్టింది అని అంటాడు. తర్వాత అతను ఆమెకు నయం చేయడం కోసమని కొంతమంది మంత్రగాళ్ళను కూడా ఆ ఇంటికి తీసుకొస్తాడు. సుశాంత్ కి ఇష్టం లేకపోయినా తన ఫ్రెండ్ మాట కాదనలేక తన ఫ్రెండ్ తీసుకొచ్చిన మంత్రగాళ్ళకి తన ఇంట్లోకి అలౌ చేస్తాడు. కానీ ఆ మంత్రగాళ్ళు కూడా శ్యామ్ చూసి భయపడి ఇంట్లో పారిపోతారు. ఆ తర్వాత నుండి శ్యామ్ ఆ హాస్పిటల్లో పనిచేసిన పాత వర్కర్ల గురించి తెలుసుకుంటాడు. అందులో రీనా అనే అమ్మాయిని కలుస్తాడు. ఆమె ద్వారా అనిత విషయం ఇతనికి తెలుస్తుంది. ఆమె ఒక అనాథ అని, స్టాఫ్ అందరితోని చాలా సరదాగా ఉండేదని, అలాంటి మనిషి ఒకరోజు సూసైడ్ చేసుకుని చనిపోయిందని ఆవిడ సుశాంత్ తో అనిత గురించి చెప్తుంది. సుశాంత్ శ్యామ్ ప్రవర్తించే తీరుని తన ఫోన్ లో వీడియో తీసి ఆ వీడియోని రీనాకు చూపిస్తాడు. అది చూసిన రీనా చాలా ఆశ్చర్యపోతుంది. ఎందుకంటే శ్యామ్ అచ్చం తన క్లోజ్ ఫ్రెండ్ అయిన అనితలాగే బిహేవ్ చేస్తుంది. దాంతో ఆమెకు క్లారిటీ వచ్చేస్తుంది, చనిపోయిన అనిత దెయ్యమై శ్యామ్ని ఆవహించిందని. ఆ రోజు నుండి సుశాంత్ అనిత సూసైడ్ గల కారణాలు ఏంటి అనేది ఇన్వెస్టిగేట్ చేయడం మొదలు పెడతాడు. అప్పుడే అతనికి తెలుస్తుంది, ఆమె బాస్ అయిన క్రిష్ ప్రకాష్ అనే తన అనుచరుడు ద్వారా అనిత తన హాస్పిటల్ యొక్క సీక్రెట్స్ అన్ని తెలుసుకుందని గ్రహించి ఆమెని ఆమె ప్రేమించిన ఆఫీస్ క్లీనర్ బాయ్ ని అతి దారుణంగా చంపేశాడని, తర్వాత దాన్ని సూసైడ్ గా మార్చాడని. ఇదంతా తెలిసిన తర్వాత సుశాంత్ శ్యామ్ బాడీలో ఉన్న అనితకు తన వంతు హెల్ప్ చేయడం స్టార్ట్ చేస్తాడు. ఆమెను చంపేసిన ప్రకాష్ అనే అతను ఎక్కడున్నది ఆమెకు చెప్తాడు. శ్యామ్ బాడీలో ఉన్న అనిత ఆ ప్రకాష్ ఉండే చోటుకి వెళ్లి అతన్ని అతి దారుణంగా చంపేస్తుంది. ప్రకాష్ ను చంపేసి శ్యామ్ బయటకు వస్తున్న సమయంలో అతను ఉండే చోటికి అప్పుడే క్రిష్ కూడా వస్తాడు. అతను ఆ ఇంట్లోపలికి వెళ్తున్న సమయంలో శ్యామ్ బయటకు వచ్చి తన కారులో వెళ్ళిపోవడాన్ని చూస్తాడు. తర్వాత అతను ఆ ఇంట్లోపలికి వెళ్ళేసి చూసేసరికి ప్రకాష్ చనిపోయి ఉండడంతో ఈ హత్య శ్యామ్ చేసిందని అనుమానిస్తాడు. అందుకనే ఆమె ఏ కారులో అయితే వెళ్ళిందో ఆ కార్ నంబర్ ఆధారంగా వాళ్ళ అడ్రస్ కనుక్కొని ఆమె ఇంటికి వెళ్లి ఆమె గన్ చూపించి బెదిరిస్తాడు. ప్రకాష్ ని ఎందుకు చంపావనే విషయాన్ని అడుగుతాడు. అతని బిహేవియర్ ను చూస్తూ శ్యామ్ బాడీలో ఉన్న అనిత ఈ బుల్లెట్స్ ఏవి నన్నేం చేయలేవు, అసలు ఈ బాడీయే నాది కాదు, ఈ బాడీని కాపాడుతానని నేను ఒక మనిషికి మాటిచ్చాను, అందువల్లే నువ్వింకా నా ఎదురుగా నిలబడి మాట్లాడగలుగుతున్నావు అంటుంది. ఈలోగా సుశాంత్ దగ్గర నుండి క్రిష్ అనే ఇతనికి వీడియో కాల్ వస్తుంది. సుశాంత్ క్రిష్ వాళ్ళ ఇంటికి వెళ్లి తన సీక్రెట్ లాకర్ లో ఉన్న అతను చేసే దందాల తాలూకా పూర్తి డీటెయిల్స్ ని సేకరిస్తాడు. వాటినే వీడియో కాల్లో క్రిష్ చూపిస్తూ నీ గుట్టు మొత్తం నా చేతుల్లో ఉందని అతనితో అంటాడు. సరే నువ్వు అక్కడే ఉండు అని చెప్పి క్రిష్ తనతో పాటు శ్యామ్ను కూడా సుశాంత్ ఉండే చోటుకు తీసుకెళ్తాడు. నీ శ్యామ్ను నువ్వు తీసుకో, నీ దగ్గరున్న నాకు సంబంధించిన సమాచారం మొత్తం నాకు ఇచ్చేసాయి, ఇలా మనం ఎక్స్చేంజ్ చేసేసుకుందాం అని ఒక డీల్కి వస్తాడు క్రిష్. కానీ సుశాంత్ మాత్రం ఈ పప్పులేవి కుదరవని, మర్యాదగా పోలీసులు లొంగిపోతావా లేక ఇక్కడే ప్రాణాలు విడిచిపెడతావా అని క్రిష్ తో అంటాడు. ఆ మాటలకు కోపం వచ్చిన క్రిష్ తన చుట్టూ ఉన్న తన మనుషుల్ని సుశాంత్ పైకి పంపిస్తాడు. సుశాంత్ వాళ్ళందరితోని ఫైట్ చేస్తుంటాడు. ఈలోపు తన పక్కనే ఉన్న శ్యామ్ని క్రిష్ లాక్కొని ఆ బిల్డింగ్ మేడ పైకి తీసుకుపోతాడు. సుశాంత్ తనకి ఎదురవుతున్న క్రిష్ మనుషులతో పోరాడుతూ అతను కూడా మేడపైకి వెళ్తాడు. అప్పటి వరకు కామ్గా ఉన్న శ్యామ్ బాడీలోని అనిత ఒక్కసారిగా విజృంభిస్తుంది. గట్టిగా అరుస్తూ తన ఎడం చేత్తోని క్రిష్ మెడపైన గట్టిగా ఒత్తి దూరంగా విసిరేస్తుంది. అంత పెద్ద బిల్డింగ్ పైనుంచి క్రిష్ నేల మీద పడి తల పగిలి చనిపోతాడు. అతని చావుతో అనిత ఆత్మ శాంతించి శ్యామ్ బాడీని విడిచిపెట్టి వెళ్ళిపోతుంది. శ్యామ్ అక్కడే స్పృహ తప్పి కింద పడిపోతుంది. కంగారు పడుతూ సుశాంత్ శ్యామ్ దగ్గరికి వచ్చి ఆమెని లేపుతాడు. అప్పుడు శ్యామ్ సుశాంత్ని మనం ఎందుకు ఇక్కడ ఉన్నామని అడుగుతుంది. వెంటనే సుశాంత్ కళ్ళు దెయ్యం కళ్ళులా మారిపోతాయి. టు బి కంటిన్యూడ్ అనే టైటిల్తో ఈ మూవీ ఎండ్ అయిపోతుంది.